విద్యార్థి దశ నుంచి మనం తినే ఆహార పదార్థాలకు సంబంధించి అవగాహన పెంచుకోవాలని, ఆరోగ్యకరమైనటువంటి ఆహార అలవాట్లను చేసుకోవాలని కంచిలి కేజీబీవీ పాఠశాల విద్యార్థులకు ప్రోగ్రాం ట్రైనర్ కరగాన గీతాంజలి సూచించారు. పాఠశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ వాణికుమారి ఆధ్వర్యంలో శనివారం విద్యార్థులకు ఆరోగ్యకరమైనటువంటి ఆహార పదార్థాల అలవాట్లకు సంబంధించి ప్రత్యేక కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా వంట నూనెలు తక్కువ కలిగి ఉండి చక్కెర లేకుండా కొన్ని ప్రత్యేకమైనటువంటి వంటకాల స్టాల్స్ను ఏర్పాటు చేసి విద్యార్థులకు రుచులను పరిచయం చేశారు. శరీరానికి అవసరమైనటువంటి ప్రోటీన్తో పాటు పోషకాలు అందే విధముగా సమతుల్యమైనటువంటి పౌష్టిక ఆహారం ఏ రకంగా తీసుకోవాలో, ఏ ఏ పదార్థాలలో అటువంటి బ్యాలెన్సింగ్ ఫుడ్ దొరుకుతుందో విద్యార్థులకు వివరించారు. ఈ మధ్య కాలంలో రుచులకు అలవాటు పడి అత్యధికంగా వంట నూనె, ఉప్పు, చక్కెర, మసాలాలు కలిగి ఉన్నటువంటి పదార్థాలను ఎక్కువగా తీసుకుంటున్నారని, అదే స్థాయిలో అనారోగ్యానికి గురై ఆసుపత్రులు పాలవుతున్న సందర్భాలు విద్యార్థులకు వివరించారు. కూరగాయలు, ఆకుకూరలు, పప్పు, మాంసం ఇలా పదార్థాలను ఏ విధంగా తీసుకోవాలో సూచించి విద్యార్థులకు ఆహారపు అలవాట్ల పట్ల అవగాహన కల్పించారు. విద్యార్థులకు అన్ని విషయాలపైన పూర్తి స్థాయి అవగాహన ఉండాలని, అటువంటి ఆశయంతోనే రాజీవ్ విద్యా మిషన్ ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు ఈ ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్టు వాణికుమారి స్పష్టం చేశారు. మహిళలు అన్ని రంగాలలో ముందంజలో ఉన్నారని, విద్యార్థి దశలోనే లక్ష్యాలను నిర్దేశించుకుని వాటిని సాధించే దిశగా విద్యార్థులు చక్కటి ప్రణాళికలతో ముందుకు పోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయ బృందం, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.